Palnadu జిల్లా దాచేపల్లి మండలం నడికుడి వ్యవసాయ market yard chairman, vice chairman, members నూతన ప్రమాణ స్వీకార కార్యక్రమం వ్యవసాయ మార్కెట్ యార్డులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Gurazala MLA Yarapathineni Srinivasarao, TDP board member Janga Krishnamurthy పాల్గొన్నారు. అనంతరం నూతన కార్యవర్గ చేత ఎమ్మెల్యే యరపతినేని ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా ఎన్నికైన నూతన కార్యవర్గానికి ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అప్పటి నుండి రైతులు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని, ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకంతో రైతులందరికీ సహాయం అందించామని వారు అన్నారు.
వ్యవసాయ ఉత్పత్తులు లేవు, వ్యవసాయ పరికరాలు ఇవ్వలేదు. మార్కెట్ యార్డ్లో రైతులు పండించిన పంటలు కూడా ఎక్కడ కొనే పరిస్థితి లేదు. వర్షాభావ పరిస్థితులు వచ్చినా, అధిక వర్షాలు వచ్చినా రైతుల్ని కనీసం పరామర్శించిన దాఖలాలు వైసీపీ ప్రభుత్వంలో లేవు. వ్యవసాయ రంగం పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితుల్లో, రాష్ట్రం 5 సంవత్సరాలు అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో మరలా ప్రజలు ఒక అత్యంతమైన విశ్వాసం ఎన్డీఏ ప్రభుత్వం మీద నుంచి 164 సీట్లు ఇస్తే ఈ 15 నెలల్లో రాష్ట్రం ప్రగతి పటాలపై ఎక్కించింది మన ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం ఏ విధంగా ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉందంటే 14-19 మధ్య ఆ రోజు నిధులు కావాలంటే సాయంత్రానికి ముఖ్యమంత్రి గారు కలిస్తే 100 కోట్లు నిధులు తెచ్చేవాళ్ళు. కానీ ఆర్థిక దుస్థితి, 5 సంవత్సరాలు ఈ అరాచక శక్తులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఆర్థిక పతనాన్ని ఏ విధంగా తీసుకొచ్చారంటే ఈరోజు మనకు అర్థమవుతా ఉంది. అయినా ఒక అనుభవం కలిగిన ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు తన అపారమైన అనుభవంతో ఈరోజు అన్ని రంగాల ప్రగతి పట్టాలపై ఎక్కించి పరుగులు పెట్టిస్తున్నాడు. వ్యవసాయ ఉత్పత్తులు లేవు.